ప్రభునామానికి మహిమ కలుగును గాక. మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఈరోజు మీ అందరికీ ప్రభు తోడే ఉండి మీరు చేయబోనుకున్న ప్రతి ప్రయత్నం దేవుడు సఫలపరచును గాక. ఈరోజు అందరికీ తోడే ఉండి ఆశీర్వదించును గాక. చూడండి, ఉదయకాలమే ప్రతిరోజు మీరు వీడియో చూస్తున్నారు, లైక్ చేస్తున్నారు, షేర్ చేస్తున్నారు. మీ అందరికీ ఆశీర్వాదం సమృద్ధిగా కలుగును గాక. చూడండి, మనం ఎన్నో విషయాల్లో బాధపడుతూ ఉంటాం కదా. ఎందుకు అడిగింది ఇవ్వలేదు, ఎందుకు లేట్ చేస్తున్నాడు, లేట్ అయ్యే కొద్దీ కొంతమందికి కంగారు, కొంతమందికి కలవరం, కొంతమందికి బాధ, కొంతమందికి ఏడుపు. అందరి కార్యాలు జరుగుతున్నాయి, మాకెందుకు జరగట్లేదు, నేను కూడా ప్రార్థిస్తున్నాను కదా, నేను కూడా ఆయన సన్నిధికి వెళ్తున్నాను కదా అని చాలామంది ఆ ఒక దిగులు పెట్టుకుంటారు, చింత పెట్టుకుంటారు, బాధ పెట్టుకుంటారు. కానీ ఉదయకాలం ప్రభు నీతోనే మాట్లాడుతున్నాడు. ఒక మాట మీకు జ్ఞాపకం చేస్తాను. లూకా సువార్త ఒకటో అధ్యాయం ఏడో వచనం. ఎలిజబెతు గొడ్రాలైనందున వారికి పిల్లలు లేకపోయేరి, మరియు వారిద్దరూ బహుకాలం గడిచిన వృద్ధులైరి. దేవునికి స్తుతి కలుగును గాక. గొడ్రాలు ఈ ఎలిజబెత్, జెకర్యా ఎలిజబెత్ ఇద్దరు భార్యాభర్తలండి. బహుకాలం గడిచిన వృద్ధులైరి, కానీ ఇంకా పిల్లలు లేరండి. గొడ్రాలు అని వాళ్ళు డిసైడ్ అయిపోయారు, అంటే ఇంకా పిల్లలు పుట్టరు. కానీ దేవుడు పిల్లల్ని ఇవ్వలేదని వాళ్ళు ఏ రోజు బాధపడలేదు, ఏ రోజు కృంగిపోలేదు. నేను యాజక పరిచర్య చేయి, దేవుని సన్నిధికి వెళ్ళను అని ఏ రోజు వాళ్ళ హృదయంలో కూడా పుట్టలేదంట. అంటే అంత దేవుణ్ణి నందు విశ్వాసం ఉంచి ఆనుకొని హత్తుకొని ఇచ్చినా ఇవ్వకపోయినా నాకు దేవుడే అని ఇద్దరూ ఏకమనసు కలిగి ఆరాధించేవారు, ప్రార్థించేవారు, ప్రభువును బహుగా స్తుతించేవారంట. కానీ వారి జీవితంలో ప్రభు చూశాడు, ఆలస్యం ఆ అద్భుతం చేస్తుందన్న మాట వీరి ద్వారా ప్రభు నెరవేర్చాడు. గొప్ప కుమారుని పుట్టినది మొదలుకొని పరిశుద్ధాత్మతో నింపబడిన యోహానును వీరి కుమారుడుగా అనుగ్రహించాడు. ఈరోజు నీ జీవితం లేట్ అవుతుందా? అయితే ఒక మీకు ఒక సంఘటన చెప్తా. ఒక వృద్ధురాలట ఆ ద్రాక్ష తోట ఒక దగ్గరికి వెళ్ళి, ఆ ద్రాక్ష తోట యజమాని దగ్గరికి వెళ్ళి, అయ్యా నాకు చాలా ఆకలిగా ఉంది, నాకు ఒక ద్రాక్ష పళ్ళు కొన్ని ఇస్తావన్నప్పుడు ఆమెను చూసి ఆ ద్రాక్ష తోట మళ్ళీ కనికరపడి ఇక్కడే ఉండమ్మా తీసుకొస్తానని లోపలికి వెళ్ళాడు. చాలా టైం అయిపోయింది, చాలా టైం అయిపోయింది. ఆమె చూసి చూసి మనసులో నొచ్చుకొని ఇంకా అతను రాలేనందుకు, రాకపోయినందుకు, ఇంకా లేట్ చేసినందుకు తిట్టడం ప్రారంభించింది. అలా అన్నోడు నాకు ఎందుకు చెప్పాలి, ఎందుకు మళ్ళీ తీసుకొస్తా అని చెప్పాలని భయంకరంగా దూషించడం, మాట్లాడడం ప్రారంభించింది ఆ వృద్ధురాలు. తిట్టంగా తిట్టంగా చాలాసేపటికి ఆ యజమాని ఒక గంప నిండా ద్రాక్ష పండు తీసుకొని వచ్చాడంట. ఆమె చూసి ఆశ్చర్యపోయింది. నేను అడిగింది కొద్దిగా కదా, ఇన్ని తీసుకొచ్చాడే అని. ఏంటయ్యా ఇంతసేపు అయింది, నువ్వు రాలేదని నేను భయంకరంగా నేను మాట్లాడాను ఇంతవరకు అంటే, ఎందుకు లేట్ అయిందని అడిగినందుకు అని చెప్పిన మాట ఏంటి తెలుసా?
నేను లేటుగా ఎందుకున్నానంటే ద్రాక్ష పళ్ళు చాలా ఉన్నాయి, కానీ వాటిలో శ్రేష్టమైనవి వెతికి తీసుకొచ్చేదానికి లేట్ అయిందమ్మా. నీకు మంచివి ఇవ్వాలనుకున్నా కాబట్టి ఆలస్యమైంది. ఆలస్యమైందని బాధపడకు, మంచివి తీసుకొచ్చాను. ఇవి చాలా తృప్తి, నీకు తృప్తినిచ్చేవి, చాలా నీకు ఆనందం ఇచ్చేవి, చాలా నీకు సమాధానం ఇచ్చేవి. మంచివి తీసుకురావడానికి లేట్ అయింది అన్నాడు. చూడండి, ఆలస్యం ఎందుకైంది? మంచివి ఇవ్వడానికి. దేవుడు నీకు మంచిది ఇవ్వడానికి ఆలస్యం అవుతుంది. ఓపిక పట్టు, ఇంకా సంతోషించు. లేట్ అయ్యే కొద్దీ నువ్వు ఇంకా గంతులు వేయాలి. వీరిద్దరి జీవితంలో లేట్ అయిందని దేవుడు అద్భుతమైన కుమారుని యోహాన్ని ఇచ్చాడు. ఈరోజు బాధపడుతున్నావా? నా కుటుంబానికి ఇంకా ఆశీర్వాదం లేదనుకుంటున్నావా? నాకు ఇంకా జాబ్ రాలేదనుకుంటున్నావా? వివాహం కాలేదనుకుంటున్నావా? నాకు ఇంకా గర్భఫలం లేదనుకుంటున్నావా? తప్పకుండా మంచిది నీకు ఇవ్వబోతున్నాడు, శ్రేష్టమైనది ఇవ్వబోతున్నాడు. కనిపెట్టుకొనుండు, తప్పకుండా నీ జీవితంలో ఆయన అద్భుతం చేయబోతున్నాడు. ప్రభు ఈ రోజంతా మీకు తోడే ఉండి ఆయన కృపలో చక్కగా నడిపించునుగాక. ఆమేన్. కళ్ళు మూసుకోండి, ప్రార్థనలు ఏకీవించండి. మీ అందరి కోసం నేను ప్రార్థన చేస్తాను. మహాపరిశుద్ధుడా, మహోన్నతుడా, నీకు స్తోత్రం. మాటలు వింటున్న ప్రతి బిడ్డలు ఆలస్యమవుతుందని కంగారు పడకుండా సంతోషించే కృపను ప్రతి ఒక్కరికి దయచేయండి. ఉదయకాలం మ్యారేజ్ డే, బర్త్డే జరుపుకుంటున్న ప్రతి బిడ్డను దీవించండి, ఆశీర్వదించండి. మరి ఏ బాధలో ఉన్నారు, ఏ శ్రమలో ఉన్నారు, ఏ దుఃఖంలో ఉన్నారు అందరికీ విడుదల కలిగించు. విడిపోయిన కుటుంబాలను కట్టండి. వివాహం కాని వారికి వివాహం జరిగించండి. గర్భఫలం లేని వారికి గర్భఫలం అనుగ్రహించండి. జాబ్ లేని వారికి జాబ్ అనుగ్రహించండి. ప్రతి సంఘాన్ని దీవించు, ప్రతి సేవకులను దీవించు. సేవకులు సువార్త పరిచర్యకి వెళ్తుండగా మార్గం అంతట్లో తోడుగా ఉండు. ప్రతి కుటుంబాన్ని వెలిగించు, నీ సమాధానంతో నింపు, నీ క్షేమంతో నింపు, నీ మహిమైశ్వర్యంతో నింపు. స్కూల్కు కాలేజీకి వెళ్తున్న ప్రతి బిడ్డలకు తోడుగా ఉండు. నీ సమాధానంతో నీ దూతలకు ఆజ్ఞాపించి చక్కగా మరలా వారి వారి స్థలాలకు చేర్చమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరిని ప్రభు దీవించి ఆశీర్వదించి అద్భుతం మీ అందరి జీవితాల్లో ఆయన చేయును గాక. ఆమేన్.